హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే కమ్మనైన చెక్కలు అంటే అప్పాలండి. చాలా క్రిస్పీ క్రిస్పీగా తింటూ ఉంటే ఇంకా తినాలనిపించే విధంగా ఉంటాయి ఇవి. పిల్లలకి కూడా స్నాక్స్కి మనం యూస్ చేసుకోవచ్చు వీటిని. ఇవి తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తూ ఉంటాయి. చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పచ్చిమిర్చీలు, కొంచెం వెల్లుల్లి, కొన్ని ధనియాలు వేసి ఇలా కచ్చపచ్చగా దంచేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా ఉండాలి. తర్వాత ఒక పెద్దపాటి ప్యాన్లో పిండిని కొలుచుకుంటూ వేసుకోవాలి. నేను రెండు చిట్టెలు తీసుకున్నానండి, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు, కానీ కొలత మాత్రం మర్చిపోవద్దు. ఈ చిట్టాయితోని నేను రెండు తీసుకున్నాను. వాటరు వన్ తీసుకోవాలి. పిండి రెండు అయితే వాటర్ వన్ తీసుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ సరిపడినంత, కొంచెం కారం కొద్దిగా వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి కొద్దిగానే వేసుకోవాలి. ఇలా కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని అందులోనే వేసేసుకోవాలి. అందులోనే నేను వన్ అవర్ బిఫోర్ నానబెట్టుకున్న శనగపప్పుని కూడా వేసుకున్నాను. అది ఆప్షన్ అండి, మీ ఇష్టం. కొందరు పల్లీలు కూడా వేసుకుంటారు. పల్లీలు, శనగపప్పు ఏది వేసుకున్నా చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి. తర్వాత దీంట్లో కొన్ని నువ్వులు, కొంచెం ఓమా ఇలా నలుచుకొని వేసుకోవాలి. చాలా మంచి ఫ్లేవర్ ఓమా, మంచిగా ఉంటాయి ఓమా వేస్తే అప్పాలు అనేది. తర్వాత నేను చిటికెడు పసుపు వేస్తున్నానండి. కొంచెం పసుపు వేసుకుంటే కలర్ చాలా బాగా వస్తుంది. పసుపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. తర్వాత వీటన్నిటిని కొంచెం ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోవడం వల్ల మంచిగా ఉంటుంది. దీంట్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిక్సీ జార్లో పట్టుకున్న పేస్ట్ అంతా కూడా దీంట్లో వేసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నింటికి పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఇందాక పిండి కొలుచుకున్న చిట్టాగా ఉంది కదా, దాంతో రెండు పిండి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఒక వంతు వాటర్ తీసుకోవాలి. అవి కొంచెం మరగనించుకోవాలి. బాగా మరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. నేను మరిగించేసుకున్నాను ఇది కలిపేంత వరకు. ఇందులో కొంచెం బటర్ కూడా వేసుకోవచ్చు అండి, అది మీ ఇష్టము. మన నేనైతే కొంచెం ఆయిల్నే యూస్ చేస్తున్నాను. పిండి ఇలా ముద్దలాగా ఇట్లా గట్టిగా పట్టుకుంటే మనకు మంచి ముద్దలాగా వస్తే మంచిగా ఉన్నట్టు పిండి అనేది. ఇప్పుడు నేను వాటర్ని యాడ్ చేస్తున్నాను. బాగా మరిగించుకున్న వాటర్. కొలత కరెక్ట్గా ఉండడానికి నేను మళ్ళీ అదే చిట్టాయితోని వాటర్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ని ఇందులో పోసేసుకొని కొద్ది కొద్దిగా పోసుకుంటూ చెంచుతో ఇలా కలుపుకుంటూ ఉండాలి. చేతితో కలపకూడదు, ఎందుకంటే అవి ఆల్రెడీ చాలా మరిగిన వాటర్ కదా. ఇలా స్పూన్ తీసుకొని అటు ఇటుగా కిందికించి మీదికి కలుపుతూ ఉండాలి. కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి.
అడుగు భాగం నుంచి మొత్తం కలుపుకోవాలి. కొద్దిసేపు క్యాప్ పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఆవిరికి అనేది మంచిగా అవుతుంది పిండి. చూడండి, ఆవిరితో ఎంత బాగా అయిందో పిండి అనేది. ఇప్పుడు కొద్ది కొద్దిగా ఒక చిన్న బౌల్లోకి కానీ ఏదైనా ప్లేట్లోకి కానీ తీసుకొని మనము ముద్దలు చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇలా ముద్ద చేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా చల్లటి వాటర్ తీసుకొని చేతికి అద్దుకుంటూ ఇలా ముద్దలు చేసుకోవాలి. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఖర్చులు రావద్దండి. ఇలా చూడండి, నేను ఎంత బాల్ కరెక్ట్గా చేశానో. మనం చపాతీ పిండి చేస్తాం కదా, సేమ్ అలాగే దీన్ని కూడా మిక్స్ చేసుకొని ఇలా బాల్స్ చేసుకోవాలి, పెద్ద పెద్ద బాల్స్. తర్వాత ఒక్కొక్క బాల్ని తీసుకుంటూ ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ప్రెస్ చేసుకుంటే సరే అండి, అంతే. చూడండి ఎంత బాగా వచ్చాయి. మనము చపాతీ పిండి అయినా అప్పాల పిండి అయినా ఏదైనా కానీ ముద్ద కట్టేటప్పుడు ఖర్చులు రావద్దండి. ఖర్చులు వస్తే టేస్ట్ అనేది పోతుంది. ప్లస్ ఇంకా అప్పాలు కూడా సరిగ్గా రావు, విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఉండలు కూడా మంచిగా కట్టుకోవాలి నీట్గా. నేనైతే అన్నీ ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాను. ఉండలు వన్ బై వన్ ప్రెస్ చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, అప్ప అనేది ఎంత చాలా బాగా వచ్చిందో కదా. అంతే అండి, అన్నీ ఇలాగే ప్రెస్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ వేడెక్కాక ఇలా చూసుకోవాలి. ముందే అప్పాలు అనేది వేసుకోవద్దు, మెత్తగా అవుతాయి. ఆయిల్ బాగా మసిలినాకనే మనం అప్పాలు అనేది వేసుకోవాలి. చూడండి అప్పాలు ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక చూడండి అప్పాలు ఎంత బాగా వచ్చాయి. ఇలా మనకు హోల్స్ హోల్స్ వచ్చాయనుకోండి, అప్పాలకి ఇంకా టెన్షనే ఉండదు, చాలా బాగా వస్తాయి. క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, మెత్తగా ఉండే ఛాన్సే లేదు. చూడండి ఇలా అంటే ఎలా విరిగిపోతున్నాయో, ఎంత బాగా వచ్చాయో అప్పాలు. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకు వస్తాను మళ్ళీ. Thanks for watching my videos.